ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం ఉంది. అది ఎలా ఫీల్ అవ్వాలంటారు? ఏ విధంగా అబ్జర్వ్ చేయాలంటారు?
ఇప్పుడు ఓం అనే దాన్ని మనం తీసుకుంటే కనుక సహస్రాల తాడే చక్ర ఇక్కడ ప్లస్ ఇక్కడ యాక్టివేట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఓం అనే దాన్ని అనేటప్పుడు ఇక్కడి నుంచి తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే ఓం అంటే కనుక ఇక్కడ తాడే చక్ర అన్నాం కాబట్టి ఇక్కడి నుంచి ఊహించుకుంటారు.
ఉమ్,
యాక్చువల్లీ ఓం అనేది ఇక్కడి నుంచి ఊహించుకోవాలి. ఓ ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి. వచ్చిన తర్వాత నెక్స్ట్ నా నా అన్నప్పుడు ఎక్కడ నా నా ఎక్కడ వస్తుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
త్రోట్ చక్ర వస్తుంది.
నా ఉమ్,
నా మా మా అన్నప్పుడు హార్ట్ చక్ర అనాహత చక్ర వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నా మా సి సి ఇక్కడ వస్తుంది.
ఉమ్, ఉమ్.
వా ఇక్కడ వస్తుంది. యా టైల్ బోన్ దగ్గర వస్తుంది వెనక.
ఓకే, అలాగా చెప్తూ ఒక్కొక్క అక్షరాన్ని చెప్తూ మనం ఫీల్ అవుతూ చేయాలి.
అంటే అది జరుగుతున్న దాన్ని అంతసేపు ఇంత స్లోగా మనం అనేది అబ్జర్వ్ చేయడం అవ్వదు.
ఉమ్,
కానీ కొంతకాలం పాటు అలా కాన్షియస్గా అబ్జర్వ్ చేస్తే అది ఆటోమేటిక్ అయిపోతుంది.
ఉమ్,
అంటే ఎనర్జీ ఫ్లో అనేది మీ పర్సెప్షన్లోకి వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్.